क्रीं क्रीं महाकालिकाय नमो श्री रामा जै रामा जै जै राम जय राम जय जय राम राम नम क्ली कृष्णा गोविंदय गोपीजनबलभाय परब्रह्मणे परम ज्योतिष नमो नम ओं नमो भगवते मेधा दक्षिणमूर्ति मह्यम मेधां प्रज्ञा प्रयचस्व मेधा दक्षिणामूर्तिदेवताय नमो नमरा दत्ताय नमः जय गुरु नमो नमः యాదేవి సర్వూతీషు మాతృపేణ సంస్థిత నమస్తే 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 నమో నమ జగన్మాత్రే నమో నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారిత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా సంచారం మేరకు గ్రహాల యొక్క స్థితిగతి రకంగా మీషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రభావం చూపిస్తున్నాయని చెప్పడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా ఈ యొక్క గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వివిధ స్థానంలో మారడం వల్ల వివిధ రాశుల్లో మారడం వల్ల ప్రభావం ఏ రకంగా ఉంటుంది ఆర్థికంగా ఐశ్వర్యప్రదంగా ఈ యొక్క ఉద్యోగం కానీ వ్యాపారంలో కానీ ఎటువంటి ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి పరిష్కారం ఆచరించాలి లక్ష్మీ కటాక్షం కోసం కానీ ప్రధానంగా ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడడానికైనా కానీ గృహంలో కానీ మీకు జరిగే ఈ యొక్క చికాకులు కానీ మానసికమైన ఇబ్బందులైనా కానీ ప్రధానంగా చూసుకుంటే ఎటువంటి గ్రహ దోషాలు అనేది ప్రభావం చూపిస్తుంది అనేది మేషాది ద్వాదశ రాశి వారికి గోచార చక్రవశాత్తు అంతా చెప్పడం జరుగుతుంది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ రోజునంతా కూడా చూసుకుంటే డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా బృహస్పతి యొక్క మార్పు అంతా కూడా అతిచారంలో మారిన బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం జరిగింది కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో మార్పు జరగడం జరిగింది ప్రధానంగా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా రాజీ యొక్క కారణమవుతుంది ఇక్కడంతా కూడా కర్కాటక రాశిలో నలభై ఎనిమిది రోజుల దాకా అంటే అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ ఒక డిసెంబర్ ఐదో తారీఖు దాకా అంతా కూడా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మార్పు నలభై ఎనిమిది రోజుల దాకా ఉంటుంది మళ్ళీ డిసెంబర్ ఐదో తారీఖు తర్వాత తిరోగమనం అంటారు దీన్నంతా కూడా కూడా యథాస్థానానికి ఎక్కడి నుంచి వచ్చేర అక్కడికి వెళ్ళిపోవడం మళ్ళీ ఆరు నెలల వరకు ఉండడం అనేది జరుగుతుంది ప్రధానంగా చూస్తుంటే ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా మళ్ళీ మిథున్ రాశిలో సంచారం చేస్తూ ఉంటారు మిథున రాశిలో అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా సంచారం జరుగుతుంది ఈ యొక్క మేషాది ద్వాదశ వాళ్ళకి బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క అతిచారంలో మార్పు మరియు తిరోగమనములంతా కూడా ఇటువంటి ఫలితాలు వస్తాయి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఏ రకంగా పరిష్కారం అనుకూలం అవుతుంది అని తెలుసుకోవడం జరుగుతుంది వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా అన్వయం చేసుకొని జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావునం ఈ జన్మజాతకానికి దోషాలకి పరిష్కారం అంతా కూడా మహాపీఠం ద్వారా అందించడం జరుగుతుంది మీరంతా కూడా జాతకాన్ని విశ్లేషణ చేయించుకోండి పరిష్కారాన్ని ఆచరించండి తద్వారా అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి జగన్మాత అనుగ్రహం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే ప్రయత్నించా కూడా గోమాత సేవ చేస్తూ ఉంటారో మీకంతా కూడా అదృష్ట యోగం కలిసి వస్తుంది విపరీత రాజయోగాలు బృహస్పతి సంచారం నేర్చుకు మీకంతా కూడా ఉచ్చ స్థానంలో బృహస్పతి మార్పు మరి ఇక్కడ చూసుకుంటే బృహస్పతి మార్చ చూసుకుంటే మిథున్ రాజుల సంచారం అంతా కూడా అదృష్ట యోగానికి కలిగించే విధంగా ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క కొన్ని రాసుల వాళ్ళకైతే రాజ్యయోగాలు ఎవరైతే రాజ్యోగాలు ఇవ్వడం కానీ కొన్ని రాసుల వాళ్ళకైతే గనక కూడిన సంపాదన ఆకస్మిక ధనలాభాన్ని ఇవ్వడం కానీ శుభకరమైన వ్యయాలు ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శుభకార్యాల కోసం వివాహ శుభకార్యాల కోసం కానీ మంచి గృహయోగం కోసమైనా కానీ పెట్టుబడి పెట్టుకోవడానికి బృహస్పతి మార్పు వలన వివిధ గ్రహాల యొక్క స్థిగతి అంతా కూడా మార్పు వలన మీకు అంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది శుభ కార్యక్రమాలు జరగడానికి బృహస్పతి అంతా కూడా పుణ్యమైన కార్యక్రమాలు పుణ్యవంతమైన జీవితం జీవించడానికి బృహస్పతి కారు కూడా అవుతాడు ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి ఆరాధన అంతా కూడా ఈ మార్చి మాసంలో పన్నెండో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ పన్నెండో తారీఖు రోజున అనగాష్టమిది సంభవించింది కావున ఈ యొక్క అనగాష్టమిత అనగా స్వామి అయిన దత్తాత్రేయ వారిని విశేషంగా అర్చించడం వల్ల దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల దత్తాత్రేయ స్వామివారి యొక్క చరిత్రనే పారాయణం చేసుకోవడం వల్ల విపరీత రాజ్యోగం అంతా కూడా సిద్ధిస్తుంది తద్వారా మీకంతా కూడా పరిష్కారం చెప్తున్నాం కావున ప్రయత్నించం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతోషాయన మహానామాని జపాని ఆచరించండి దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతోష్టాయన మహా నామాని జపాని ఆచరించడం వల్ల దత్తాత్రేయ స్వామివారంతా కూడా స్మరించిన మాత్రం చేతిని కోటి వారాలు ఇచ్చే దేవుడు కావున స్వామివారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుందని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం ప్రతినించం కూడా దేవాలయ ప్రాంగణంలో కానీ బీదవాళ్ళకు కానీ అనాథాశ్రమంలో కానీ అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి వస్త్ర దానాన్ని చేయడానికి ప్రయత్నం చేయండి తద్వారా మీకంతా కూడా జాతకరిచ్చే ఎటువంటి ప్రతిబంధకాలు ఉన్నా కానీ దోష నివారణ జరిగి మీకంతా కూడా విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి ఫలితాలంతా కూడా బృహస్పతి మార్పు వల్ల లభిస్తాయో తెలుసుకుందాం మేషాది ద్వాదశ రాసు వాళ్ళకి బృహస్పతి యొక్క అతిచారంలో మార్పు మరియు తిరుగమనంలో మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా చేయడం జరుగుతుంది శ్రీమాత్న మేషరాశి జాతులకి ప్రధానంగా బృహస్పతి అతిచారంలో మార్పు కర్కాటక రసంలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఎటువంటి రాజయోగాలు ఇచ్చారు మరియు ఇక్కడ చూసుకుంటే మళ్ళీ డిసెంబర్ ఐదో తారీఖు తర్వాత ప్రధానంగా బృహస్పతి అంతా కూడా అతిచారం నుంచి తిరోగమనంలో అంతా కూడా మిథున రాశిలో ప్రవేశం చేసి జూన్ పద్నాలుగు తరగతి దాకా ఈ యొక్క బృహ బృహస్పతి యొక్క ఫలితాలంతా కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ యొక్క మేషరాశి జాతకులకంతా కూడా ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అంతా కూడా రాజ్య యోగ కార్యకుడు ప్రధానంగా వేద పట్టణం కానీ మంత్రి యోగానికి కానీ విద్యా యోగానికి కానీ మంచి ఉద్యోగము ఐశ్వర్యము ఫైనాన్షియల్ స్టెబిలిటీ కానీ ఫైనాన్షియల్ కైనా కానీ వ్యాపారాల కోసం కానీ ప్రధానంగా కళారంగమైన జీవితాల కోసం కానీ ప్రధానంగా వేద అధ్యయనం కానీ ఈ యొక్క కారకత్వం అవుతుంది ప్రధానంగా చూసుకుంటే పుత్ర కారకుడు బృహస్పతి అంతా కూడా సంతాన యోగాని కోసమైనా కానీ బృహస్పతి కారకుడు అవుతాడు ప్రధానంగా మేధస్సు మేధాజ్ఞానం ప్రధానంగా చూసుకుంటే ప్రతి విషయానికి కూడా జ్ఞాపకంగా మంచి విషయాన్ని అంతా కూడా మేధస్సు అనేది కలగడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి ఆరాధన ద్వారా గురు కటాక్షం లభిస్తుంది గురుగ్రహం అంతా కూడా శుభమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క కారకత్వాలంతా కూడా బృహస్పతికి అంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగాలన్నా ముహూర్త బలం ఉండాలన్న బృహస్పతి కారణమవుతుంది మేషరాశి జాతకులు ప్రధానంగా చూసుకుంటే గురు కటాక్షం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం అవుతుంది ఏళ్ళనాటి శని ప్రభావం అంతా కూడా ఈ సంవత్సరం మీకు ప్రారంభమైంది కావున మీకు అంతా కూడా తగు జాగ్రత్తలు తీసుకొని శనీశ్వర దోష పరిహారాధన అంతా కూడా పరిష్కారాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా శనీశ్వరుడికి రాహుకి బృహస్పతికి మరి ఇక్కడ చూసుకుంటే సప్తమాధి పైన శుక్రభగవాడికి అంతా కూడా జపహోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం అన్నదానం చేయించడం వల్ల శ్రీ సుక్త పారాయణం చేయించడం వల్ల ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడడానికి ఆసకరం ఉంటుంది బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా యోగకరంగా మారుతుంది డిసెంబర్ ఐదో తారీఖు రోజున మళ్ళీ మిథున్ రాశికి అంతా కూడా ప్రవేశం చేసిన బృహస్పతి ఇంకా మీకు రాజయోగ కారణం అవుతుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ఉచ్చస్థానంలో బృహస్పతి మార్పంతా కూడా మీ విపరీత రాజయోగాన్ని శుభమైన ఫలితాలు పొందే విధంగా ఖర్చులు కూడా శుభకార్యాల కోసం అంతా కూడా వివాహాది శుభకార్యాల కోసం కానీ గృహం కోసం కానీ పెట్టుబడి పెట్టుకోవడానికైనా కానీ మంచి వ్యాపారం కోసం నూతన పెట్టుబడులు పెట్టుకోవడం కానీ ఖర్చులు ఇస్తూనే మంచి ఫలితాలు ఇచ్చే విధంగా మారుతున్నారు ప్రధానంగా బృహస్పతి అంతా కూడా రాజయోగ కారకుడు మీకంతా కూడా బృహస్పతి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అదృష్ట రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ సూర్య డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు తర్వాత ఇక్కడ అంతా కూడా ధనసు రాశులో ప్రవేశం చేయడం వల్ల విపరీత రాజయోగానికి కారణమవుతుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది బుధాద్ యోగం అంతా కూడా ఈ మాసం సంభవిస్తుంది చతుర్గ్రహ కూటమి అంతా కూడా ధనసు రాశులో ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు సూర్య భగవానుడు బుధ భగవానుడు అంతా కూడా శుక్రుడు కలయుగ తోటి చతుగ్రహ కూటమి అంతా కూడా చూసుకుంటే ధనసు ప్రవేశం చేసిన ఈ గ్రహాలన్నీ కూడా విపరీత రాజయోగానికి కారణమవుతుంది ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి ఈ రకంగా ఉన్నాయి కావున శనీశ్వరణ గ్రహం కోసం కాలబీరవ శాంతి హుమాది కార్యక్రమాలు దత్తాత్రేయ శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించండి డిసెంబర్ పన్నెండో తారీఖు రోజునంతా కూడా దత్తాత్రేయ వారి ఆరాధన విశేషంగా చేయండి అన్నదానం చేయండి గోమాత సేవను ఆచరించిన వాళ్ళకి విపరీత రాజ్యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది శనగలు బొబ్బర్లు అంతా కూడా నానబెట్టినవి గోమాతక సమర్పిస్తూ ఉండడం వల్ల విపరీత రాజయోగం ధనయోగా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఖర్చుతో అంటే శ్రమతో కొడిన సంపాదన ఉంటుంది ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి అప్పుల వాదన నుంచి బయటపడడానికి ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు ఇటువంటి ఫలితాలంతా కూడా మీకు మంచి ఫలితాలు పొందడానికి పరిష్కారం ఆచరించండి తద్వారా రాజకీయ కారణం అవుతుంది ప్రధానంగా శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం ఆచరించడం నల్లములు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు బృహస్పతి ప్రీతికరంగా మీరంతా కూడా శనగలు దానం చేయాలి పసుపు రంగు వస్త్రాన్ని బ్రాహ్మణోత్సానికి దానం చేయాలి అరటి పళ్ళని వితరణ చేయడం వల్ల మంచి ఫలితాలు పొందారు ప్రధానంగా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేయండి తద్వారా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రే చరిత్రను ఎవరైతే పారాయణం చేసుకుంటుంటారో విపరీత రాజ్యోగం వృద్ధిస్తుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది శ్రీమాత్ర